హాయ్ అండి, అందరికీ నమస్తే. పోలీ పాడ్యం అనేది ఏ రోజు వచ్చింది, పోలీ పాడ్యమి రోజు దీపాలను ఏ సమయంలో వదలాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తా అండి. పోలీ పాడ్యం అనేది ఈ నెల 21వ తేదీ శుక్రవారం వచ్చింది. సో చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి, శుక్రవారం దీపాలని నీళ్ళల్లో వదలవచ్చా అంటే మనం లక్ష్మీదేవిని సాగనంపుతున్నట్టు లెక్క వస్తుందని చెప్పి చాలామంది ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అని ఒక డౌట్ అయితే ఉంటుంది. సో మనమైతే పోలీ పాడ్యం పూజ అనేది ఎర్లీ మార్నింగ్ అంటే చుక్కలు ఉన్నప్పుడే చేయాలండి, అంటే సూర్యోదయం లోపలే. కాబట్టి మనం రోజుని సూర్యోదయం తర్వాత నుంచి లెక్క పెడతాం కాబట్టి సూర్యోదయం లోపలే పూజ చేసేసుకొని నీళ్ళల్లో దీపాలు కనుక వదిలామంటే ఆ రోజు శుక్రవారం సూర్యోదయం తర్వాత నుంచి లెక్క పెడతాం కాబట్టి శుక్రవారం వదులుతున్నామనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది. పైగా పాడ్యమి రోజే దీపాలు వదలాలి కాబట్టి శుక్రవారం అయినా సరే ఆ రోజే నీళ్ళల్లో దీపాలు వదలాలి.